ప్రభువు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. భక్తి అంటే ఏమిటి? భగవంతుని ఎడల ఆసక్తి కలిగి ఉండడమే భక్తి. ఆ భక్తి ముక్తి కొరకే గాని ఆ భక్తి భుక్తి కొరకు కాకూడదు. ఆ భక్తి పైన మాత్రము కాదు కానీ ఆ భక్తి లోపల శక్తిగా ఉండాలి. ఈరోజు ఒక వ్యక్తి నిజమైన భక్తి కలిగి ఉన్నాడు. ఆ భక్తి అనేక మందికి మాదిరిగా ఉంది, ఆ ఉపయోగపడుతుంది, సహకారాన్ని చేస్తుంది, సంతోషాన్ని పంచుకుంటుంది అనే సత్యాన్ని మేము తెలుసుకోవాలి అంటే ఆ వ్యక్తిలో ఏ లక్షణాలు ఉండాలి, భక్తి కలిగిన వ్యక్తి ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటాడు, సో ఏ విధంగా తన యొక్క జీవితము కొనసాగిస్తుంది అనే సత్యాలను ఈరోజు తెలుసుకున్నట్లయితే, ఎస్, జాగ్రత్త గ్రహించండి. ఏమిటి నిజమైన భక్తి? నంబర్ 1, నిష్కలంకముగా ఉండాలి. ఈ భక్తి గల వారు దిక్కులేని పిల్లలకు, విధవరాళ్లకు వారు ఉన్న కష్టాల్లో, వారు ఉన్న సమస్యలో పరామర్శించడమే నిజమైన భక్తి. అంతేకాకుండా ఈ లోక మాలిన్యము అంటకుండా జీవించడమే భక్తి అండి. నంబర్ 2, శక్తి కలిగిన భక్తి. యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనంలో ఎలిఫాజు అనే యోబు యొక్క ఫ్రెండ్ ప్రత్యుత్తరం ఇస్తూ, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అని ప్రశ్నిస్తున్నాడండి. భక్తులైన వారు నిజంగా వారికి శక్తి ఉంటుంది. శక్తి కలిగిన వారికి ధైర్యంగా ఉంటారు. నువ్వు ధైర్యంగా ఉండాలంటే నీ లోపల శక్తి ఉండాలి. నీ లోపల శక్తి ఉండాలంటే నీవు భక్తి కలిగి జీవించాలి. ఆ భక్తి నీకు శక్తిని ఇస్తుంది. తద్వారా నీ భక్తి ఇతరులకు మాదిరిగా, ఇతరులకు సమాధానపరిచే జీవితముగా ఉంటుంది. నెంబర్ 3, సంతుష్టి సహితమైన భక్తి. మొదటి తిమోతి 6వ అధ్యాయం 6వ వచనం. సంతుష్టి కలిగిన దైవ భక్తి గొప్ప లాభ సాధనము అని బైబిల్ సెలవిస్తుంది. ఈ భూ సంబంధమైన, భౌతిక సంబంధమైన లాభం గురించి కాదండి, ఆత్మ సంబంధమైన సంతుష్టి గొప్ప లాభ సాధనము కలిగినది. ఒకరి కన్ను దురాశ వాణ్ణి పేదరికంలో నెట్టిస్తుంది. మరొక కన్ను అది సంతుష్టి కలిగిన దైవభక్తి అయినట్లయితే అతన్ని ఐశ్వర్యంలోనికి తీసుకొస్తుంది. కాబట్టి మన భక్తి సంతుష్టిమైన భక్తి, తృప్తి కలిగిన భక్తి, నిజ జీవితం కలిగిన భక్తి ఎస్ ఉందా? ఒక్కసారి ఆలోచిద్దాం. నంబర్ 4, ప్రేమ కలిగిన భక్తి. ఎవడైనను నేను నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి తన సహోదరుని ద్వేషించినట్లయితే వాడు అబద్ధికుడు. సహోదర ప్రేమ ఒకరిని ఒకరు భరించే ప్రేమగా, బలపరిచే ప్రేమగా, భుజం తట్టే ప్రేమగా ఉండాలి. కానీ ఈరోజు ప్రేమలో భక్తి లేదు, ప్రేమలో కుయుక్తి, ప్రేమలో మోసం, అలాంటి భక్తి కానే కాదు. ఈరోజు నీ భక్తి ఇతరులకు కనుపరచాలి అన్న ప్రేమ కలిగి జీవించాలి, సంతుష్టి కలిగిన దైవభక్తి కలిగి జీవించాలి. నీ యొక్క భక్తిలో శక్తి ఉండాలి. అంతేకాదు నిష్కలంకమైన భక్తి ఉండాలి. ఈరోజు ఈ విధమైన భక్తి లేకుండా చాలామంది పైకి మాత్రమే భక్తి కలిగి లోపల కుయుక్తులు కలిగి, బహు భయంకరమైన నేరాలకు, బహు భయంకరమైన వ్యాపారాలకు, బహు భయంకరమైన వారి జీవితాలు మారుతున్నాయి. సో ఈ భూ సంబంధమైన వాటి కొరకే లాభం సంపాదిస్తున్నారు, భూ సంబంధమైన వాటి కొరకే ప్రయాసపడుతున్నారు, భూ సంబంధమైన శరీర సంబంధమైన వాటి కొరకే లాభాన్ని సంపాదించాలని ప్రయాసపడుతున్నారు. ఎస్, భూ సంబంధ వాటి కొరకే వాటిని వీటిని సంపాదించుకోవడానికి పైకి మాత్రము ప్రేమ, కానీ లోపల మాత్రము ఎస్ ఎంతో కొంత ద్వేషముతో ఈ రోజులో వెళ్తున్నారు. నిజమైన భక్తి కనిపించట్లా. కానీ ఈరోజు సహోదరి సహోదరుడా, నిజమైన భక్తి నువ్వు కలిగి ఉండాలంటే ఆ యొక్క భగవంతుని ఎడల ఆసక్తి కలిగి ఉండాలి, నిష్కలంకమైన భక్తి కలిగి ఉండాలి. నీ యొక్క శక్తిలో శక్తి కలిగిన భక్తిగా నువ్వు ఉండాలి, సంతుష్టి సహితమైన భక్తి కలిగి నువ్వు ఉండాలి, ప్రేమ కలిగిన భక్తి నువ్వు ఉండాలి. ఎప్పుడైతే ఇది నీ క్రియలు చూపిస్తావో అప్పుడు నీ నిజమైన భక్తి, అప్పుడు నిజమైన మాదిరి. కాబట్టి ఈ రోజులో ఇలాంటి మెరుగైన, ఇలాంటి స్వచ్ఛమైన, అచ్చమైన భక్తి ఈరోజు కావాలి. ఇలాంటి భక్తి ఈరోజు నువ్వు నేను కలిగి ఉండాలి. ఇది నిజమైన భక్తి, పరలోకానికి నడిపిస్తుంది, పరిశుద్ధంగా జీవింపజేస్తుంది. ఆ విధంగా అలాంటి భయము భక్తి కలిగి ఉన్నట్లయితే గొప్ప కార్యము దేవుడు నీ జీవితంలో చేస్తాడండి. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ భక్తి ఎలా ఉంది? భూ సంబంధమైనదిగా ఉందా? శరీర సంబంధంగా ఉందా? లేదా నీ భక్తి ఆత్మ సంబంధంగా ఉందా? పర సంబంధమై ఉందా? సో ఈరోజు మమ్మల్ని మేము పరీక్షించుకొని నిజమైన భక్తిని గ్రహించి కొంతకాలం జీవించిన కొంతకాలమైనా నిజమైన భక్తితో జీవించి అనేక మందికి మాదిరిగా, అనేక మందికి దీవెనకరంగా ఉండాలనే ప్రభు నిన్ను ప్రేమించి ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఎస్, ఆ భక్తి వల్ల నీ జీవితము బాగుపడుతుంది. ఆ భక్తి వల్ల నీ జీవితము బలపరచబడుతుంది. ఆ భక్తి వల్ల నీ జీవితము అద్భుతమైన బహుమానము పొందుకోవడానికి నిరీక్షణతో ఆ పరలోకానికి వెళ్ళడానికి ప్రయాసపడుతుంది ఆ భక్తి వల్ల. ఏ భక్తి? నిజమైన భక్తి. ఎస్, కాబట్టి ఈ మాటలు నిన్ను నీ కుటుంబాలకు దీవెనకరంగా ఉండునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మీకు వందనాలు. భక్తి అంటే భగవంతుని ఎడల ఆసక్తి కలిగి ఉండాలని, భక్తి కేవలము, ఎస్, నిజానికి అది ముక్తి కొరకే గాని అది భుక్తి కొరకు కాదు అని, ఆ పైకి మాత్రము భక్తి కలిగి లోపల యుక్తులు కలిగి జీవించకూడదని, భక్తి అంటే స్వచ్ఛమైన అచ్చమైన జీవించే ఒక విధానమని, కల్మషం లేకుండా అనగా కలంకం లేకుండా జీవించాలని, ఆ శక్తిలో భక్తి ఉండాలని, ఆ భక్తి మాకు ధైర్యం చూపిస్తుందని, ఎస్, సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభసాధనమని, ప్రేమలో శక్తి, ప్రేమలో భక్తి ఉండాలని నాతో మాతో సూటిగా మాట్లాడిన దేవా, ఈరోజు ఈ ప్రకారంగా జీవించే కృప నాకు మాకు దయచేయమని, కుటుంబాలను దీవించమని, ఎస్, నాతో పాటు ఏకీభవిస్తూ, ఎస్, చూస్తున్న ప్రతి ఒక్క కుమారుని కుమార్తెను దీవించి బ్లెస్ చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen. Thank you అండి. God bless you.